Hi friends, welcome to మన విలేజ్ మెకానిక్. ఈరోజు మేము ఆ గోవా ట్రిప్లో వెళ్తుండగా మనకు మా జీడి మామిడి తోటలు అయితే ఎదురయ్యాయి. మనం తోట దగ్గరికి వచ్చాము. లైవ్లో మీకు జీడి మామిడి పండు అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, జీడి మామిడి పండు ఎంత మెచ్చిపోతుందో లైవ్లో, ఎంత ఆహా ఏమో తెలియకుండా నాయన, ఫుల్ టేస్ట్గా ఉంది. పండు మాత్రం ఏకదమ్ అంటే ఏకదమ్ ఉంది, మన మామిడి పండు కన్నా టేస్టీగా ఉంది. అబ్బా ఏమో తీయకుందా. ఇంకో పండు మీకు తెప్పించి చూపిస్తాను మళ్ళీ లైవ్లో. తొమ్మిది ఉంటాయి పేరు అదే ఇక్కడ ఉందా.
తినకి.
టేస్ట్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో మామిడి పండు అయితే తీసుకోం. ఫస్ట్ ఇది తిందా మాకు. ఇంకో చూడండి ఫ్రెండ్స్, కిందికి ఉంది పండు మాత్రం ఏకదమ్ తీయగా ఉన్నది. అమ్మా తెల్ల తెల్ల రంగు మామిడి పండు తింటే చాలా టేస్ట్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇంతవరకు మేము ఏదో జీడి మామిడి పండు తినలే. ఫస్ట్ టైం మనం చెట్టు మీద పండు తినడం అయితే చాలా ఆనందంగా ఉంది. Super tasty. ఈ పండు వల్ల ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో ఒకసారి కామెంట్ సెక్షన్లో మాకు కామెంట్ చేయండి. మాకై మాకెంత ఇంతవరకు ఈ పండు గురించి అయితే తెలియదు, కాకపోతే ఏంటంటే టేస్ట్ గురించి అయితే చెప్తున్నాను. ఫుల్ టేస్టీ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ చెట్టు చూడడం అయితే ఫస్ట్ టైం, ఈ పండు గీడ తినడం అయితే ఫస్ట్ టైమే. దీనివల్ల ఏమైనా లాభాలు ఉన్నాయో, దీనివల్ల మనకు మన ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో అసలు మీరు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం మా మన విలేజ్ మెకానిక్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరి మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాను. గంటనైతే ఖచ్చితంగా కొట్టేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.